అందరికీ నమస్కారం అండి. ఉన్నాం ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ జర్నలిస్టుల అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి గంట శ్రీనుబాబు గారు, అలాగే డాక్టర్ జహీర్ అహ్మద్ గారు, ఈ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు నారాయణ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా మన ప్రెసిడెంట్ అయిన నారాయణ గారిని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏర్పాటై దాదాపు పంతొమ్మిదేళ్ళు అయింది. ఈ పంతొమ్మిదేళ్ళ ప్రయాణంలో నేను, గంటల శ్రీనుబాబు గారు, ఈశ్వరరావు, శ్రీనివాసం అందరం కలిసి ఈ పంతొమ్మిదేళ్ళు ప్రయాణిస్తూ జర్నలిస్టులకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళని ఆదుకోవడం, వాళ్ళ కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవడంలో మేము ఎంతగానో కృషి చేశాం. ఈ నేపథ్యంలోనే ఫెడరేషన్ అనేది నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ముఖ్యంగా ఏ చిన్న సహాయం కావాలన్నా జహీర్ అహ్మద్ గారు నేనున్నాను అంటూ ఆయన ముందుకు రావడం, జర్నలిస్టులకు ఆయన ఒక పితామహుడు. అంటే జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా సరే నేనున్నాను, ఆ జర్నలిస్టు పనిచేస్తున్నారా, జహీర్ ఆ జర్నలిస్ట్ అని ఒక్కసారి ముద్ర వేసుకుంటే ఆ ఫ్యామిలీని, ఆ జర్నలిస్ట్ని ఆదుకోవడంలో జహీర్ అహ్మద్ గారు ముందుంటున్నారు. ఇక
పంతొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు పాత పోస్ట్ ఆఫీస్ వద్దన్న వివేకానంద అనాథ వృద్ధుల ఆశ్రమంలో మరి సేవా కార్యక్రమాలు చేపట్టాలని మా కార్యవర్గం సంకల్పించింది. ఉచితంగా వైద్యం చేసి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మన జర్నలిస్టులకి ఆపన్నహస్తం అందించే డాక్టర్ జహీర్ అహ్మద్ గారికి మరి ఈ పంతొమ్మిదేళ్ల పాటు కూడా యూనియన్ని సమర్థవంతంగా నడిపించడంలో చక్కని పాత్ర తీసుకొని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని పోయి యూనియన్ ఇంతకాలం మనం మేమందరం కూడా ఉన్నామంటే దానికి కారణం మా అధ్యక్షులు నారాయణ గారు. ఆయన సుదీర్ఘకాలం పాటు యూనియన్ నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. మనకి కూడా నారాయణ గారు ఇండివిజువల్గా కూడా శ్రీనివాస్ గారు రాత్రి పన్నెండు గంటలు కూడా మెసేజ్లు పెట్టారు. నేను పెట్టాను. ఎందుకు పెడతామంటే అందరినీ వదల కలపాలని, అందరూ బాగుండాలని, అందరూ కలుసుకోవడానికి ఒక వేదిక కావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ అలా మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరుగుతుంది. మనందరికీ సన్నిహితులు, మనందరికీ కూడా మార్గదర్శి అయినటువంటి జహీర్ అహ్మద్ గారికి, అలాగే యూనియన్లో ఇంతకాలం పాటు మమ్మల్ని అందరినీ కూడా వెనుకొండి నడిపించి మాకందరికీ మార్గదర్శకం చేసినటువంటి మా అధ్యక్షులు నారాయణ గారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రవికుమార్ గారు కూడా వచ్చారు. మేమందరం కూడా ఒకే యూనియన్లో ఉన్నాం. ఎప్పుడు కూడా మాలో మాకు ఎన్నైనా సరే అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ మేము ఎప్పుడు కూడా అభిప్రాయ భేదాలు అంటే మేలో మాలో మీకు డీస్ డీప్గా డిస్కస్ చేసుకుంటాం, చర్చించుకుంటాం, తప్పులుంటే సరి చేసుకుంటాం. కాబట్టి యూనియన్ పది కాలాల పాటు వర్ధిల్లాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి
జరుపుకోవడం, ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవటం ఇవాళ చాలా ఆనందంగా ఉంది. పంతొమ్మిది సంవత్సరాలుగా ఫెడరేషన్ ఆవిర్భవించినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా నిరంతరాయంగా జర్నలిస్టుల సమస్యల మీద, జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక జర్నలిస్టు సంఘం అంటూ ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే. ఇవాళ చూస్తే కనుక జర్నలిస్టులకు సంబంధించినంత వరకు చూస్తే కనుక వాళ్ళ హక్కులు కాదు, కనీసం మాట్లాడేటటువంటి అవకాశం కూడా లేనటువంటి ఒక నిర్బంధకరమైనటువంటి పరిస్థితిని మనం ఇవాళ చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ఒక నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి సంఘంగా ఫెడరేషన్ ఇవాళ ఉంది. ఫెడరేషన్
రవి గారు
పర్వాలేదు సార్, పర్వాలేదు.
జర్నలిస్ట్ ఫోరం ఫెడరేషన్ ప్రారంభోత్సవ దినోత్సవం పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని జరుపుకోవటం, దాంట్లో నన్ను కూడా, నేనేం విలేకరిని కాదు, మామూలుగా అయితే నాకేమైనా సంబంధాలు అయితే లేవు, ఒక డాక్టర్గా తప్ప.
ఫెడరేషన్ పంతొమ్మిది పంతొమ్మిది వార్షికోత్సవం.
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ నగరానికి, ఈ ప్రాంతానికి, ముఖ్యంగా కోటవీధి ప్రాంతానికి బతుకు తెరువు కోసం వచ్చినప్పుడు మన జర్నలిస్ట్ అందరూ సపోర్ట్ చేశారు. అందులో ముఖ్యంగా ఆ రోజు నారాయణ గారు, శనిబాబు గారు వీళ్ళందరూ యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఆ రోజు శనిబాబు గారు గోపాలపట్నంలోనే ఉండేవాళ్ళు, మా మిత్రుడు.
చేస్తాను చేస్తాను.
అందరూ కూడా చాలామంది ఆ రోజు ఎందుకో అనుబంధం ఆనాటి నుంచి ఎనభై ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా. ఈరోజు చక్కటి కార్యక్రమం. విజేఎఫ్ అనేది చాలా రోజుల నుంచి ఉంది, అలాగే ఫెడరేషన్ కూడా చాలా రోజుల నుంచి. ఇది రాష్ట్ర సంస్థ, అది విజేఎఫ్ లోకల్ సంస్థ. ఆ రాష్ట్ర సంస్థ, లోకల్ సంస్థ, ఈ రెండు కూడా చాలా రోజుల నుంచి ఉన్నా కూడా ప్రజలు ఎవరికి కూడా దీని గురించి తెలియదు. ఎక్కడో జర్నలిస్ట్ అక్కడ పనిచేసుకునే వాళ్ళు, ఆ సంస్థకి వెళ్ళే వాళ్ళు లేదో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. వార్తలు రాసేవాళ్ళు, బొమ్మలు తీసుకునేవాళ్ళు, బొమ్మలు వేసేవాళ్ళు, పని జరిగిపోయాయి. కానీ ఈ రాష్ట్ర సంస్థ అయినా ఈ సంస్థ అయినా, విజేఎఫ్ సంస్థ అయినా, శీనుబాబు గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత, అలాగే నారాయణ గారు ప్రెసిడెంట్ అయ్యి యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత ప్రజల్లో ఒక మంచి అవగాహన రావటం. జర్నలిస్ట్ అంటే ఉత్తిగా వార్తలు రాసేవాళ్లే కాదు, వాళ్ళు కూడా సోషల్ యాక్టివిటీస్లో, ప్రజా సమస్యల్లో ప్రజల్ని ఆదుకుంటానికి, పేద ప్రజల్ని ఆదుకుంటానికి, పేద ప్రజల్ని సేవ చేయటానికి, పేద ప్రజలకు సహాయం అందించడానికి, సహాయ కార్యక్రమాలు చేయటానికి కూడా వాళ్ళు ముందుకొస్తారు. వాళ్ళందరూ కూడా ప్రజా జీవితంలో కూడా వాళ్ళు యాక్టివ్గా ఉన్నారనేది ఈ నగరానికి తెలుసు. అది నాకు కూడా కలిసిమెలిసి ఉండటం, కలిసిమెలిసి కార్యక్రమాలు చేయటం, రాజకీయాలు అతీతంగా పనిచేయటం, మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని చేసే కార్యక్రమానికి చేయూతనీయటం దీనివల్లే సాధ్యమయ్యేదని నేను భావిస్తున్నాను. మరి ఈరోజు వివేకానంద సంస్థ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం పెట్టడం ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కెపాసిటీ ఉంది, మీ అందరికి కూడా కెపాసిటీ ఉంది. ఎందుకంటే జర్నలిస్ట్ గురించి ఏ టు జెడ్ నాకు తెలుసు, ఏంటనేది, ఎలా ఉంది, ఎక్కడ ఎక్కడ పారిపోలే, అందరూ అక్కడే ఉన్నారు, అందరూ పనిచేస్తున్నారు, అందరూ అదే బాధల్లో ఉన్నారు. కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే సొసైటీలో జర్నలిస్ట్కి వచ్చే ఆదాయం చాలా తక్కువ నాకు తెలుసు. అంటే వాళ్ళ కెపాసిటీకి, వాళ్ళ విజ్ఞానానికి, వాళ్ళు చేస్తున్న సేవకి, వాళ్ళు స్పెండ్ చేస్తున్న టైంకి పొద్దున్నుంచి మొదలెడితే రాత్రి పది గంటల వరకు పనిచేయటం అంటే చిన్న విషయం కాదు. ఆ తర్వాత ఫలితం ఏంటంటే వచ్చేది చాలా తక్కువ. కానీ ఎవరు కూడా పారిపోలేదు, ఎవరు కూడా మానేయలేదు, దీన్ని నడిపిస్తానే ఉన్నారు. మీ అందరికీ మంచి భవిష్యత్తు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెట్టుకొండ వచ్చానమ్మా.